గొల్లకిష్టంపల్లి బంగ్లపల్లి గ్రామ ప్రజలకు ముందుగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు గొల్లకిష్టంపల్లి గ్రామ పంచాయతీ దగ్గర ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. రెండు గ్రామాల ప్రజలు ఇందులో పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ సరే అందరూ పార్టిసిపేట్ చేసిళ్ళు, అందరూ ముగ్గులు వేసిన వాళ్ళు అందరూ ఫస్ట్ సెకండ్ అనేది మనం ఒకటి పెట్టుకున్న బహుమతి. ఎవరు నిరుత్సాహపడడం అవసరం లేదు. పోటీ అనేది ఎవరికైనా అందరికీ వస్తుంది. అందరూ ఓకే, ఇవాళ మళ్ళీ నెక్స్ట్ కూడా మంచి గ్రాండ్గానే చేసుకుందాం. కానీ ఇందులో భాగంగానే ఫస్ట్ ప్రైజు ఇవాళ మన అందరూ చూసి సెలెక్ట్ చేసిన విషయం ఏంటంటే బత్తుల సూచనకు అందరూ సెలెక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఇంకో బహుమతి నీలం అఖిల సెకండ్ ప్రైజ్.